హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఈరోజు వీడియోలో పిల్లల్ని అయితే ఏ విధంగా చూసుకోవాలి, ఎలా పెంచుకోవాలి ఏందనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందామా మరి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే చేసే ప్రతి ఒక్క పనులు మనం పిల్లల బాగు కోసం అయితే చేస్తూనే ఉండాలి. పిల్లలకి ఒకటికి రెండు సార్లు చెప్తూ ఉండాలి, మంచి మోటివేట్ అనేది చేస్తూ ఉండాలి పిల్లలకి. చదువు విషయంలో కావచ్చు, ఇంటి విషయాల్లో కావచ్చు, సంథింగ్ ఏదైనా సరే వాళ్ళతో మనం కాసేపు అలా కేటాయించి వాళ్ళ దగ్గర మనం మంచి ఏంటో చెడేంటో అవన్నీ తెలుసుకోవాలి. వాళ్ళతో మనం టైం కేటాయించి వాళ్ళకి కావాల్సిన సొల్యూషన్ అనేది మనం ఇస్తూ ఉంటే వాళ్ళకి కూడా మంచి ప్రోత్సాహకరంగా అయితే ఉంటూ ఉంటుంది. వాళ్ళకి తెలియని విషయాలు కూడా మనతో షేర్ చేసుకుంటారు, మనకు తెలియని విషయాలు వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల వాళ్ళకి వాళ్ళకి తోచిన సలహా వాళ్ళు ఇస్తూ ఉంటారు, మనకు తోచిన సలహా మనం కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే తీసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మరి మీ పిల్లలతో మీరు ఎలా ప్రవర్తిస్తారు ఏందనేది మీరు ఇంట్లో మాత్రం గమనించుకోండి. పిల్లల విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలంటే మనకు ఎంతో గొప్ప వరం, దేవుడిచ్చిన ఎంతో గొప్ప వరం. ఆ వరాన్ని మనమైతే మంచి కోసమే పాటుపడేలా చేయాలి పిల్లల్ని. మనం చేసే పనులు ఎలా ఉంటాయంటే కొన్ని మంచి ఉంటుంది, కొన్ని చెడు అనేది ఉంటుంది. అలా ఉన్నా కూడా మనమైతే పిల్లల కోసమైతే మంచి కోసమైతే ప్రోత్సహించి పిల్లలకి ప్రతి ఒక్కటి మంచి విషయాలు చెప్తూ ఉంటే వాళ్ళకైతే చాలా మంచి ప్రయోజనం అనేది కలుగుతూ ఉంటుంది. వాళ్ళ జీవితంలో అనేక రకాలుగా వాళ్ళకి కావాల్సిన టాలెంట్ అనేది వాళ్ళకు బయటపడి వాళ్ళు మంచి ఏంటి చెడేంటి అనే అవహ అవగాహన కూడా వాళ్ళకి కలిగి ఉంటారు. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ పిల్లలు చాలా టాలెంటెడ్ పిల్లలు అయితే ఉంటూ ఉంటారండి. వాళ్ళ కోసం అయితే మనం కాస్త టైం కేటాయించి వాళ్ళతో మనం మాట్లాడి వాళ్ళ విషయాలు తెలుసుకొని ప్రతి ఒక్క విషయంలో మంచికి మంచి, చెడుకి చెడు, మంచి చేస్తే మంచి చేయాలని చెప్పాలి, చెడు చేస్తే చెడు చేయొద్దని చెప్పాలి. అలా చెప్తూ పిల్లల్ని అయితే ముందు దారిని అయితే తీసుకే తీసుకొని వెళ్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలాగే పేరెంట్ని కూడా చూసుకోవాలనే ఆలోచనలు కూడా వాళ్ళు కలిగించేలా మనం ప్రవర్తిస్తూ ఉండాలి. పెద్దలతో అయినా చిన్నలతో అయినా ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది ఆ విషయం కూడా అందరూ తెలుసుకునేలా పిల్లలకైతే మోటివేట్ చేస్తూ ఉండాలి. అందరితో ప్రేమ భావంతో ఉండాలి, ప్రేమగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఎవరితో ఎలా ఎక్కడనేది తగ్గకుండా ఉండేలా అయితే మనం పిల్లల్ని అయితే మంచి ప్రోత్సాహకరంగా పిల్లల్ని ముందు దారికైతే నడిపిస్తూ ఉండడం వల్ల వాళ్ళ భవిష్యత్తు మంచి దారినైతే పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్.